ఉత్తరాంధ్రలో పాల విప్లవం ద్వారా తెలుగు రాష్ట్రాల జీవన మెరుగుగా తెలుగు ప్రజలందరికీ ఆయన సుపరిచితులు. పాడి రైతుల జీవితాల్లో ఆయన నింపిన కాంతులు వెలుగు మువ్వలుగా మారాయి. తెలుగు రాష్ట్రాలలో పాడి పరిశ్రమకు కొత్త పరుగులు తెప్పించిన తులసిరావు గారు సదా స్మరణీయులు. ప్రఖ్యాతిగాంచిన విశాఖ డైరీ చైర్మన్గా 32 వసంతాలు ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించిన ఏకైక వ్యక్తిగా భారత విరోధి, అతిథుల విశాఖలో వంటి నాయకులు మరుగున లేరంటే అతిశయోక్తి కాదు.
అందరికీ నమస్కారం అండి. Today's G program. Thank you very much, sir. Nice of you. And sir, ఇది kind permission of the chair.
ఈరోజు our chief guest central minister అయినటువంటి Honourable Minister for Fisheries and Animal Husbandry and Dairying Minister అయినటువంటి పురుషోత్తం రూపాల్ గారు, అలాగే మన విశాఖ డైరీ చైర్మన్ అయినటువంటి ఆనంద్ కుమార్ గారు, అలాగే మరో చీఫ్ గెస్ట్ అయినటువంటి డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి సోదరులు బూడి ముత్యాలనాయుడు గారు, అలాగే రాజ్యసభ సభ్యులు నరసింహరావు గారు, మన ఎంపీ గారు అయినటువంటి డాక్టర్ సత్యోత్తం గారు, అలాగే గాజువాక ఎమ్మెల్యే అయినటువంటి బాబాయ్ నాగిరెడ్డి గారితో పాటు విశాఖ డైరీ డైరెక్టర్స్, విశాఖ డైరీ ఎంప్లాయీస్తో పాటు యాభై మంది మిల్క్ గ్రోయర్స్ అయినటువంటి రైతు సోదరులారా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. Sir, actually Tulasirao is one of the real great leader, sir. Is a inspiration of inspire and legend guidance, sir. Guider.
So his name is Tulasi, he has no any jealousy. Really. Because ఇక్కడ ఉన్నటువంటి మనందరికీ తెలుసు, బిజినెస్లో ఒక కింద స్థాయి నుంచి పైకి రావాలనుకుంటే ఎంతో ఎంతో కష్టపడాలి, ఎంతో మంది ఇష్టపడాలి. కానీ అందరి చేత కూడా ఇష్టపడినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే ఆర్ఆర్ తులసిరావు గారు. Not only Visakhapatnam, Vizianagaram, Visakhapatnam, Srikakulam, యావత్తు entire request sir, everybody has a wishes to, he is a deserve to the Padma Shri award sir. Padma Shri deserved candidate of Padma Shri award. Already has applied sir, somebody notice to me and also state government also sir. Kindly you have to think once again. You should recommend it to the Padma Shri award to the our Visakha Dairy previous chairman అయినటువంటి RR Tulasirao sir. Kindly, kindly recommended sir, please. మరి మనకి ఏంటంటే మన పద్మశ్రీ అవార్డు ఇస్తేనే, ఎందుకంటే బిజినెస్లో అంత మ్యాగ్నెట్గా అంత మంచి ఇదిగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మనకి కూడా మిగిలినటువంటి ఫ్యూచర్ జనరేషన్ కూడా ఎంతో ఇన్స్పిరేషన్గా ఉంటుంది. కాబట్టి మన అందరి తరపు నుంచి చప్పట్ల రూపంలో ఒకసారి పురుషోత్తమ రూపాయల గారికి పద్మశ్రీ అవార్డు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ నమస్కారం.
Of you. మీ ప్రాంతం వాళ్ళు కాబట్టి కంపల్సరీగా మీరు ఉత్సాహంగా బాగా అన్ని తెలుసు ఒకటి బాగా మాట్లాడారు sir. Thank you very much sir. Now I request honourable deputy CM sir Budi Mutyala Naidu గారు, పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని.
ఈరోజు తన ఆలోచనలు కానీ తన ఆశయాలు కానీ మనందరి కుటుంబాలు కూడా ఎప్పుడు కూడా క్షేమంగా ఉండాలి, ఆర్థికంగా బలపడాలి అనేటువంటి తన ఆలోచనలన్నింటినీ కూడా ఇనుమడింపజేసి విశాఖ డైరీని ఆ రోజు 1980లో విశాఖ డైరీ అనేటువంటిది స్టార్ట్ చేస్తే కేవలం తులసిరావు గారు 86లో చైర్మన్ అయినప్పటికీ 30,000 లీటర్లు మాత్రమే, 50,000 లీటర్ల కెపాసిటీ గల విశాఖ డైరీ 50,000 కెపాసిటీ ఉన్నప్పటికీ కూడా 6 సంవత్సరాల్లో అప్పుడున్నటువంటి పాలకవర్గం కేవలం 30,000 లీటర్లు మాత్రమే సేకరించగలిగింది. తులసిరావు గారు 86లో చైర్మన్ అయిన తర్వాత పూర్తి స్థాయి బాధ్యతలు చేపట్టిన తర్వాత అంచెలంచెలుగా విశాఖ డైరీని అభివృద్ధి పథంలో నడిపిస్తూ పాలు పోసినటువంటి రైతులనే కాకుండా విశాఖ డైరీలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది కూడా అందరూ కూడా అన్ని కుటుంబాలు కూడా ఆనందంగా ఉండే విధంగా ఇటు ఒక పక్క రైతుల్ని ప్రోత్సహిస్తూ విశాఖ డైరీలో ఉన్నటువంటి సిబ్బంది కూడా తన సొంత బిడ్డల్లాగా చూసుకుంటూ విశాఖ డైరీ అభివృద్ధి చెందాలి అని అంటే కేవలం రైతులు పాలు పోస్తేనే కాదు, వచ్చినటువంటి సేకరించినటువంటి పాలని వివిధ రకాలుగా నిరంతరం ఎక్కువ ఉన్నటువంటి ఎవరైతే విశాఖ డైరీలో ఎంప్లాయీస్ ఉన్నారో నిరంతరం వారు కృషి చేస్తేనే ఇది ఉన్నత స్థాయికి తీసుకెళ్ళగలిగేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఆ కుటుంబాల్ని, రైతుల తాలూకా ఎవరైతే పాలని ఉత్పత్తి చేసేటువంటి విశాఖ డైరీలో ఒక మంచి స్కూల్ని ప్రారంభించి స్కూల్లో పిల్లల్ని చదివించే కార్యక్రమం దగ్గర నుంచి రైతులు, రైతుల తాలూకా పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులు వారి తాలూకా ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఒక కృషి హాస్పిటల్ నిర్మాణం చేసేటువంటి పరిస్థితి. అలాగనే పిల్లలు చదువుకోవడానికి ఈ ప్రాంతంలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో సైతం ఈ రైతుల తాలూకా పిల్లలు కానీ, ఈ ఎవరైతే పరిశ్రమలో పనిచేస్తా ఉన్నారో విశాఖ డైరీలో బాధపడుతున్నటువంటి వారికి మరి మంచి హాస్పిటల్ నిర్మాణం చేయాలనేటువంటి తులసిరావు గారి తాలూకా ఆలోచనని ఈరోజు 40 కోట్ల రూపాయలతో ఒక మంచి క్యాన్సర్ హాస్పిటల్ నిర్మాణం చేయడానికి, ఆ హాస్పిటల్ శంకుస్థాపన కార్యక్రమానికి కూడా మన కేంద్ర మరి ఏదైతే animal husbandry, fisheries, dairy development మంత్రి గారు రూపాల గారు ఎవరైతే ఉన్నారో వారిని ప్రత్యేకించి ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ వారి చేతుల మీదుగా, ఒక పెద్ద ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకురావడం, ఆ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం మా అందరితో పాటు జీవీఎల్ నరసింహ గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, మరి ధర్మశ్రీ గారు కావచ్చు, మన నాగేంద్ర కావచ్చు, వేదిక మీద ఉన్నటువంటి మిగిలినటువంటి పెద్దలు కావచ్చు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, ముఖ్యంగా డైరీని బోర్డు ఏదైతే ఉందో ఆ డైరెక్టర్లు కావచ్చు, ఆనంద్ గారు, రమాకుమారి గారు, వీరందరి తాలూకా ఆలోచనతోని తులసిరావు గారి తాలూకా ఆలోచనని, తన తాలూకా ఆశయాన్ని ఈ రోజు కార్యరూపం దాల్చడానికి శంకుస్థాపన చేపించడం, ఈ కార్యక్రమంలో మనందరం కూడా పాల్గొనడం మనందరి తాలూకా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. అంటే ఎవరు కూడా చేయలేరు. ఇదే డైరీని తులసి గారి చేతుల నుంచి లాక్కుందామని కూడా అనేక ప్రయత్నాలు జరిగినాయి. ఆ ప్రయత్నాలు చేసినప్పుడు కూడా నేను ఒకే ఒక మాట చెప్పాను, తప్పు చేస్తున్నారు, దాన్ని తెచ్చేస్తున్నారు, ఎవరు కూడా తులసిరావు గారిని చైర్మన్ గా దించలేరు. అటువంటి ప్రయత్నాన్ని మానుకుంటే మంచిది. మీరు ఇటువంటి ప్రయత్నం చేసి ఏ కారణం వల్లైనా తులసిరావు గారిని కానీ పక్కన పెడితే ఈ మూడు జిల్లాలో ఉన్నటువంటి రైతుల తాలూకా పాపం మీకు చుట్టుకొని మీకు పుట్టగతులు ఉండవని చెప్పి చెప్పారు. నేను చెప్పినటువంటి మాట ప్రకారమే భగవంతుడు కూడా రైతులు చాలా స్ట్రాంగ్గా చేశారు. కానీ భగవంతుడు పైన ఉన్నాడు. డైరీని ఏ విధంగా అభివృద్ధి చేశారు, రైతులు ఏ విధంగా ఆనందంగా ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఏ విధంగా ఈ డైరీ స్కూల్లో చదువుకున్నారు, ఆ కుటుంబం అంతా ఆరోగ్య పరిస్థితి మెరుగుపరచుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి కృషి హాస్పిటల్లో ఏ విధంగా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకున్నారు, ప్రతి 15 రోజులకు ఒకసారి పేమెంట్ తీసుకుంటూ సంవత్సరానికి ఏరువాక అని చెప్పి బోనస్ రూపంలో తీసుకోవడం. అలాగే ముఖ్యంగా ఆయన గురించి ఒక మాట చెప్పాలి. ఆయన ఆంధ్ర కురియన్, ఆంధ్ర కురియన్ తులసిరావు గారంటే ఆంధ్ర కురియన్. మనకు ఉన్నటువంటి పాల ఉత్పత్తి చేసేటువంటి ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో కావాల్సినటువంటి రైతులు నిత్యం పశువుల షెడ్లతో సరిపట్ల పశువుల తాలూకా ఏదైతే పంట పొలాలు ఉన్నాయో ఆ పొలాలకు వెళ్ళేటువంటి గ్రావెల్ రోడ్లు కానీ, ఈ రైతులు కాలంలో పశువుల్ని పోషించుకునేటువంటి పరిస్థితుల్లో పశువులు త్రాగడానికి కావాల్సినటువంటి బోర్డు నిర్మాణం కానీ, అవునా? ఓకే, మరి మనందరికీ తెలిసిన విషయాలే. కొన్ని విషయాలైనా సరే నేను ఏదైతే మాట్లాడానో తులసిరావు గారి గురించి చెప్పాలనంటే కనీసం 4 గంటలు పడుతుంది ఆఖరిలో చెప్పాలనుకుంటే. రిజర్వాయర్ నిర్మాణం చేశారు, కలవట్లు కట్టారు, బ్రిడ్జీలు కట్టారు. ఈ రోజు తను కట్టేటువంటి బ్రిడ్జి మీదే ఈ రోజు వడ్డా దగ్గర తాజువా పడిపోతే ఆ వేరే అగ్రహారానికి పాదుపూడి అగ్రహారానికి మధ్యలో ఉన్నటువంటి బ్రిడ్జి మీదనే ఇవాళ రాకపోకలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా తులసిరావు గారి పేరు గుర్తు తెచ్చుకుంటున్నారు. అలాగే కట్టవ నగరాలు విజయరామరాజుపేట మధ్యలో ఉన్నటువంటి బ్రిడ్జి మీద ఈ రోజు ఆ రోజు విజయరామరాజుపేట బ్రిడ్జి పడిపోతే అది ఉపయోగపడింది. అందు గురించి జీవీఎల్ నరసింహరావు గారికి ఒక విజ్ఞప్తి, సార్ మీరు చెప్పాలి. ఇందాక ధరంశ్రీ గారు కూడా మాట్లాడుతున్నప్పుడు చెప్పారు. ఈరోజు తులసిరావు గారు మన మధ్యలో లేకపోయినా తన ఆలోచనలు, తన ఆశయాల వల్ల ఎన్నో లక్షల కుటుంబాల తాలూకా రైతులు, రైతుల పిల్లలు, వారి కుటుంబ సభ్యులు ఆనందంగా ఉన్నారు. కాబట్టి అందులో పనిచేస్తున్నటువంటి సిబ్బంది కూడా, సిబ్బంది పిల్లలు, కుటుంబ సభ్యులు కూడా ఆనందంగా ఉన్నారు. కాబట్టి ఎంతో మేలు చేసినటువంటి తులసిరావు గారికి పద్మశ్రీ అవార్డుని సిఫార్సు కేంద్ర మంత్రిగా చేయాలని చెప్పి నా మాటగా కూడా జీవీఎల్ నరసింహరావు గారు మరి సార్కి చెప్పాలని చెప్పి తెలియజేసుకుంటూ, సార్కి ఫ్లైట్ టైం అవుతుంది. లేదంటే తులసిరావు గారి గురించి, విశాఖ డైరీ గురించి, విశాఖ డైరీలో పాలు పోస్తున్నటువంటి రైతులు ఆనందం గురించి, మరి సిబ్బంది తాలూకు పిల్లల గురించి చెప్పాలని అంటే చాలా టైం పడుతుంది. మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం నాకు కల్పించినటువంటి మన సోదరుడు ఆనంద్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా.
కరవరకమలే సర్వదా దానలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయ సరసజే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే సౌమ్యలక్ష్మీ నిఖిల గుణగణానందలే కీర్తిలక్ష్మీ సర్వాంగే పూర్ణలక్ష్మీ సామ్రాజ్యలక్ష్మీ శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావేధాం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్వేతబ్రహ్మాయ మంగళం. శ్రీదేవాదే గుణం నివేద్యాః క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమేవావరుంధే.
మధ్యలో రమ్మంటే లైటింగ్ లేదు. ఓ చంపేశారు బాబు.
राम राम।
బాబు నువ్వు చెయ్యి తోసే మొత్తం సరికొచ్చావు.
विशाखा डेयरी के आज के इस कार्यक्रम में सबसे पहले मैं अपनी बात शुरू करूं। मैं आदारी श्री तुलसीराव गारू जी को, उनकी चेतना को प्रणाम करना चाहता हूं। विशाखा डेयरी के चेयरमैन वर्तमान भाई श्री आनंद, हमारे deputy CM sir Shri Naidu ji, हमारे राज्यसभा में मेरे साथीदार GVL Narasimha Rao, हमारे लोकसभा में हमारे साथी डॉक्टर सत्यवती जी, हमारे विधायक महोदय नागी रेड्डी, श्री धर्मश्री MLA, हमारे MD dairy के SV Ramnanda Ramana, मंच पर विराजमान सभी महानुभाव, सभी डेयरी के किसान भाइयों एवं बहनों, बच्चों, सभी को मेरा नमस्कार, सभी को मेरा वंदन।
मैं गुजरात से हूं, तो आप सबको पता है गुजरात में डेयरी का क्या हाल है। Amul the taste of India, आज दुनिया का सबसे बड़ा कोऑपरेटिव मिल्क फेडरेशन ये गुजरात का है। इसलिए डेयरी में आना, डेयरी देखना, ये मेरे लिए बहुत बड़ी बात नहीं थी। मगर जब आनंद मुझे मिले थे, उन्होंने कहा था कि आप विशाखा हमारे डेयरी में जरूर आना चाहिए। उस समय उन्होंने मुझे कुछ इनिशिएटिव के बारे में बताया था। आज बड़ी प्रसन्नता के साथ भारत के डेयरी मंत्री के नाते मुझे बताना है कि जो विशाखा डेयरी में चल रहा है, ऐसा भारत में बहुत कम डेयरी में चल रहा है। बल्कि हमारे गुजरात के बड़े बड़े डेयरी में भी इस प्रकार का फैसिलिटी नहीं है। ऐसा एक्सेप्ट करने में मुझे कोई आपत्ति नहीं। विशाखा डेयरी ने जो प्रोग्रेस किया है वो मैं मानता हूं थोड़ा विषम संजोगों में किया है। उनको इतना सरलता नहीं था। मैं जब डेप्यूटी सीएम नायडू जी अपना बात कर रहे थे, वो त्रिभुवन पटेल का नाम लेके, अपने कुरियन जी का नाम लेकर तुलसीराव गारू को उनके समकक्ष बताने का कोशिश कर रहे थे। मैं आप सबकी जानकारी के लिए कुछ बताना चाहता हूं। जैसे ये तुलसीराव जी ने शून्य में से सर्जन करके ये डेयरी का सर्जन किया, वहां कुछ नहीं था। जब उन्होंने काम शुरू किया होगा तब कुछ चीज ही नहीं है यहाँ धरती पर होगी, लोग भी आते नहीं होंगे, कतराते होंगे कि भाई ये क्या करेगा, कैसे होगा, क्या नहीं होगा, ऐसे सवालों के सामने उन्होंने काम शुरू किया होगा। ऐसे ही गुजरात में त्रिभुवन पटेल करके आनंद के किसान थे, उन्होंने ये 5 मित्रों ने मिलकर ये अमूल डेयरी का स्थापना किया था और अपने रिश्तेदारों के पास से पैसा ऐसे गिरवी लेकर, डेप्ट लेकर उन्होंने अमूल का स्थापना किया था और उसी में से आज का अमूल खड़ा हुआ है। डॉक्टर कुरियन को त्रिभुवन पटेल ने जॉब पे रखा था, वो उनके एमडी फिर बनाए थे। तो यदि कुरियन जी की तुलना करनी है तो रमणा से करो, और तुलसीराव गारू की तुलना करनी है तो त्रिभुवन पटेल के साथ करनी चाहिए। उन्होंने अमूल डेयरी का आज स्थापना करके क्या फिगर है, मैं आपकी सिर्फ जानकारी के लिए बताना चाहता हूं। Per day 150 करोड़ रुपए per day, 150 crore of rupees goes into the farmers account daily. एक दिन सूर्य निकलता है, 150 करोड़ रुपया गुजरात के किसानों के अकाउंट में अमूल के माध्यम से जा रहा है। इतनी संभावना यहां भी है। ये मेरा दावा है कि ये यहां भी हो सकता है। यहां भी बहुत ही अभी मिल्क में जो है वो ऑर्गेनाइज सेक्टर में नहीं आ रहा है। अभी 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 मैं मानता हूं कि आंध्र में तो 10% भी नहीं होगा, 10% भी अभी हमारे पास दूध नहीं आता है। इतना दूध वेस्ट जाता है, प्राइवेट में चला जाता होगा, किसानों को कोई लेने वाला नहीं मिलता होगा, लेने वाला मिलता होगा तो कोई उसको सही दाम देने वाला नहीं मिलता होगा। ऐसे में इस सेक्टर को बढ़ने की पूरी संभावना है। मैं आपको डेयरी फार्मिंग को प्रोत्साहन देने के लिए प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने प्रधानमंत्री बनने के बाद पूरे देश के पशुओं को वैक्सीन भारत सरकार के खर्चे से देने का निर्णय किया। सारे हिंदुस्तान में अपना मुंह पका, खुर पका, पीपीआर, ऐसे जो डिजीज हमारे पशुओं में होते हैं उनके लिए वैक्सीन देना अनिवार्य होता है। वो सारा वैक्सीन भारत सरकार के खर्चे से देने का निर्णय प्रधानमंत्री मोदी जी ने किया। दूसरा, हिंदी में समझने में दिक्कत आ रहा है थोड़ा थोड़ा। नरसिम्हा राव इधर आओ, वो माइक लेके आओ। हमें राज्यसभा में।
కాలంలో గత 15 రోజుల క్రితమో ఎప్పుడో ఆక్షన్ జరిగితే, వేలంపాట జరిగితే 35 కోట్ల రూపాయలకి ఒంగోలు గిత్త అమ్ముడుపోయిందని చెప్పి వారు చెప్పడం జరిగింది. సో ఇటువంటి ఆంధ్రప్రదేశ్లో విశేషమైనటువంటి అవకాశం పాడి పంటల రంగాన్ని అభివృద్ధి చేయడానికి ఉన్నది. ఇక్కడ కేవలం ఆ అభివృద్ధి 10% మాత్రమే జరిగిందని నాకు అనిపిస్తోంది. అందులో విశాఖ డైరీ చాలా ప్రత్యేక పాత్ర పోషించింది. మరి ఈ రంగంలో కోఆపరేటివ్ సెక్టర్లో రైతు ఆర్గనైజేషన్స్ లో పూర్తిగా వారి నుంచి ప్రైవేట్ రంగం చేతుల్లోకి పాడి పంటలు ఇక్కడికి వెళ్ళిపోయినప్పటికీ కూడా విశాఖ డైరీ అద్భుతమైన సేవలు అందించిందని మినిస్టర్ గారు తెలియజేయడం జరిగింది. సో సూత్రప్రాయంగా వారు తెలియజేసినటువంటి అంశాలు ఇవి. వారికి అనేక కార్యక్రమాలు ఉన్న కారణంగా వెంటనే బయలుదేరి వెళ్లాల్సి వచ్చింది. ఇక్కడ ముందుగా ఆనంద్ గారికి ప్రత్యేకంగా చెప్తా, ఒక గంట మాత్రమే సమయం ఉంది.